తేదీ ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున మా గౌరవ మంత్రివర్యులైనటువంటి వాకాటి శ్రీహరి గారు, మత్స్యశాఖ, స్పోర్ట్స్ శాఖ మంత్రి, వాళ్ళు తాండూరికి ముదిరాజ్ భవనం ఫౌండేషన్ కోసం వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయనతో పాటు మా గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి మనోహర్ రెడ్డి గారు, మరి స్పోర్ట్స్ కార్పొరేషన్ చైర్మన్ శివసేనారెడ్డి గారు కూడా విచ్చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం కందనెల్లి నుండి ప్రారంభమై అక్కడ అంబేద్కర్ విగ్రహానికి మంత్రి గారు పూలమాల సమర్పించిన తర్వాత అక్కడి నుండి అశేషమైనటువంటి బైక్ ర్యాలీతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని ముదిరాజ్ భవనానికి కేటాయించబడినటువంటి భూమిలో ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాం. అది కాకుండా అక్కడి నుండి ఆ ఫౌండేషన్ యొక్క కార్యక్రమానికి అందరూ ముదిరాజ్ బంధువులు, మిగతా మిత్రులు, నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ నేను నేను మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ జరిగేటటువంటి కార్యక్రమం తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు రోజున ముదిరాజులు అశేషమైనటువంటి జనవాహిని ఈ యొక్క ఎన్నికల్లో కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆ రోజు కూడా ఇరవై నాలుగు తారీఖే ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది అందరికీ. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా తాండూరులో ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ముదిరాజ్ భవనం లేదు, మాకు ముదిరాజ్ భవనం ఏర్పాటు చేయాలి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనే కార్యక్రమానికి మేము అడిగినప్పుడు ఆ రోజు మనోహర్ రెడ్డి గారు, నేను గెలిచిన తర్వాత తప్పకుండా ముదిరాజ్ భవనాన్ని నేను ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించి మీకు ఆ యొక్క భవనం కట్టించే బాధ్యత మీతో పాటు నేను కూడా పాల్గొని కంప్లీట్ చేపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.